ఓం నమః శివాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో విష్ణవే నమః. గోదాదేవి అమ్మవారిని ఆండాళ్ అమ్మవారి అని కూడా అంటారు. గోదాదేవి శ్రీ మహావిష్ణువు యొక్క భక్తురాలు. గోదాదేవి వైష్ణవ సంప్రదాయంలో ఒక ప్రముఖమైన స్థానాన్ని కలిగి ఉన్నారు. గోదాదేవి తానే స్వయంగా 30 పాశురాలుగా తిరుప్పావైను రచించింది. గోదాదేవి ధనుర్మాసంలో తాను సొంతంగా రచించినటువంటి పాశురాలను పాడుతూ ఆ శ్రీ మహావిష్ణువు మీద పరమ పవిత్రమైన ప్రేమను వ్యక్తం చేసింది. ధనుర్మాసంలో గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలు పఠించటం శుభాన్ని, ఆరోగ్యాన్ని, దైవకృపను కలిగిస్తుంది. ఈ ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తారు. ఈ ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారిని పూజించిన వారికి కష్టాలన్నీ తొలగిపోయి ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. ఇంతటి మహిమ కలిగిన గోదాదేవి అమ్మవారికి ధనుర్మాసంలో భక్తులందరూ ఘనంగా పసుపు, కుంకుమ, గాజులు, పూసలు, పుష్పాలు, పండ్లు, స్వీట్సు, పట్టు వస్త్రాలతో అమ్మవారికి సారెను సమర్పిస్తారు. నమో విష్ణవే నమః.
గోదమ్మ మాయమ్మ కొమ్మాండాళ్ళమ్మ మాధవుడు మెచ్చిన ముదిత మాలచ్చమ్మ. గోదమ్మ మాయమ్మ కొమ్మాండాళ్ళమ్మ మాధవుడు మెచ్చిన ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ. తాను వాడిన మాల తిరుపతికి వేసి, తాను వాడిన మాల తిరుపతికి వేసి తన్మయము నొందిన తరుణి గోదమ్మ. గోదమ్మ మాయమ్మ కొమ్మాండాళ్ళమ్మ మాధవుడు మెచ్చిన ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ. పూల తోటలోన ప్రభవించిన తల్లి అల్లారు ముద్దుగా పెరిగినాయమ్మ. పూల తోటలోన ప్రభవించిన తల్లి అల్లారు ముద్దుగా పెరిగినాయమ్మ. మాలాధారణ చేసి మాధవున కర్పించు, మాలాధారణ చేసి మాధవున కర్పించు కలికి గోదాదేవి గోదై శ్రీలక్ష్మి గోదమ్మ మాయమ్మ కొమ్మ ఆండాళమ్మ మాధవుడు మెచ్చిన ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ. బాలికలతో కలిసి ఆడుచు పాడుచు వనమాలి వలపూలు తిరుప్పావై వ్రాసి. బాలికలతో కలిసి ఆడుచు పాడుచు వనమాలి వలపూలు తిరుప్పావై వ్రాసి. నలుగురితో ఆ వ్రతము ఆచరింపజేసి, నలుగురితో ఆ వ్రతము ఆచరింపజేసి చలపతిని కొలిచిన చల్లని హృదయ గోదమ్మ మాయమ్మ కొమ్మ ఆండాళమ్మ మాధవుడు మెచ్చిన ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ, ముదిత మాలచ్చమ్మ. రంగారించిన భక్తి రమ్యముగా మారంగా గంగ జనకుని ప్రేమ గాఢమై పొంగగా. రంగారించిన భక్తి రమ్యముగా మారంగా గంగ జనకుని ప్రేమ గాఢమై పొంగగా. రంగనాథుని వలచి వలపించిన.
శ్రీ గోదాదేవి రంగనాయక స్వామి అష్టోత్తర శతనామ పూజ మహోత్సవం కరిష్యే.
సాగరా సర్వే సప్తద్వీపా సుందర ఋగ్వేదో యజుర్వేద సామవేదో రమాంగై శ్రీతా సర్వే కలశంతు మాతః కలశోర్గేణ గంధపుష్పాక్షతా నిక్షిప్య గంగే జమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. దేవాత్మానం సంప్రోక్ష్య పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య ఆపోయిష్టామయ భువా శిష్యాయ సదాపోజనేదాగ్రహ అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతో వివాస్పరేత్పుండరీకాక్షం శుభాభ్యాంతర శుచిః. శ్రీ గోదాదేవి దేవతాభ్యో నమః, శ్రీ రంగనాయక స్వామి దేవతాభ్యో నమః, శ్రీ వేణుగోపాల స్వామి దేవతాభ్యో నమః. అష్టోత్తర శతనామ పూజాంచ కరిష్యే.
అమ్మా అని పిలిచిన చాలును ఆదరింతులే, నమ్మి మది కొలిచిన చాలును ఆదుకొందులే. అమ్మా అని పిలిచిన చాలును ఆదరింతులే, నమ్మి మది కొలిచిన చాలును ఆదుకొందులే. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. అమ్మా అని పిలిచిన చాలును ఆదరింతులే, నమ్మి మది కొలిచిన చాలును ఆదుకొందులే. గల్లు గల్లను చూపదముల అందెలే మ్రోగా, జల్లు జల్లను చూకరముల కంకణములాడా. గల్లు గల్లను చూపదముల అందెలే మ్రోగా, జల్లు జల్లను చూకరముల కంకణములాడా.
ఓ మాత కొంచెం వెనక్కి జరుగు, జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
తల్లి నీ చల్లని దీవెన చల్లి, మా తల్లి నీ చల్లని దీవెన చల్లి, శ్రీ విల్లిలాగా మా ఇల్లు నేడు విలసిల్లగరావమ్మా. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. అమ్మా అని పిలిచిన చాలును ఆదరింతులే, నమ్మి మది కొలిచిన చాలును ఆదుకొందులే.
సిరులు కురిపించే నీ చిరునవ్వులొలికించి వరమే అందించే నీ కనుచూపు ప్రసరించి, సిరులు కురిపించే నీ చిరునవ్వులొలికించి వరమే అందించే నీ కనుచూపు ప్రసరించి, అమ్మా తీయ తీయని పాటల కొమ్మ, మా అమ్మ తీయ తీయని పాటల కొమ్మ, ఏ జన్మకైనా నీకమ్మనైన ఒడి వీడగ నీకమ్మా. జననీ గోదా వందనము, జగదేక మాత వందనము.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.